బ్లెస్డ్. బ్లెస్డ్ అంటే మరి ధన్యత. ఎంతమంది అండి మరి ప్రభు అయిన క్రీస్తునందు మనమందరం ఏర్పడ్డాము, అది చాలు అనే ధన్యతను కలిగి ఉన్నారు చెప్పండి. ప్రభువునందు మరి ఏర్పడిన మనమందరం కూడా అందరం ఎంత ధన్యులము. మరి మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో ధన్యతలను గురించి మరి ఉంటుందన్నమాట. ఏంటంటే ఆత్మ విషయమైన దీనులై ఉన్నవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని. మరి అట్లాగనే మిమ్మల్ని నిందించినప్పుడు కూడా మరి మీరు వారు మీ గురించి చెడ్డ మాటలు మాట్లాడినా కూడా వాటి అన్నిటిని బట్టి కూడా మీరు ధన్యులు, సంతోషించుడి, ఆనందించుడి అనేది మరి ఉంటుందండి. ఎంత ధన్యత అనేది చూసుకుంటే మనము ఈ సృష్టి సమస్తము కూడా మరి ఎంత ధన్యత అంటే ధన్యత సృష్టి లో ఆ మూలం ఏంటి అనేది చూసుకుంటే దేవాతి దేవుడు మరి ఆయన యందు ఒక ధన్యత ఇంకా ఒక వాక్యం ఉదయించిందనమాట. ఆ వాక్యము యేసు క్రీస్తు. క్రీస్తు అనేది వాక్యముగా ఆయన యందు దేవుడు అది ఆ మాట దానిని ఆ మాట బయటికి అని అంటే దాని ఆ క్రీస్తునందు సమస్తమును ఆయన ధన్యతలో ఏర్పరచుకున్నారు. కాబట్టి ఆ నామము తెలిసి ఉన్న మనము ఎంత ధన్యులము. అది దుఃఖమైన, అది కష్టమైన, అది లేమి అయినా, అది ఏ కొరత అయినా కూడా మనకు కొరత అనేది లేదు. ఎందుకంటే క్రీస్తుని కలిగి ఉన్నాం. ఒక్కొక్కసారి ఈ తలలో మనకు ఇప్పుడు శరీరము ఆత్మతోటి ఉంటాం కదా. ఈ శరీరపరంగా మనము ఈ లోకంలో నుంచి ఇప్పుడు క్రీస్తును ఎరిగిన తర్వాత ఈ శరీరం వచ్చి అలా నుంచొని ఉంటుంది అనమాట. నుంచొనుండి ప్రశ్నిస్తూ ఉంటుంది కదా. అట్లాగనే మరి లోకంలో మనం పెట్టిన శరీరపరమైన ఆలోచనలన్నీ కూడా మరలా వచ్చి ప్రశ్నిస్తూ ఉంటాయి అన్నమాట. ఏమనంటే, ఇదిగో అప్పుడు అది చేసావు, ఇదిగో ఇప్పుడు ఇది చేసావు, లేకపోతే అది ఇదిగో దానికి నువ్వు మరి ప్రాయశ్చిత్తమని, లేకపోతే ఇంకొకటని, ఇంకొకటని, మరి నువ్వు ఇదిగో నువ్వు చనిపోతావు, లేకపోతే ఇదిగో నీకు అది జరుగుతుంది, ఇది జరుగుతుందని ఇవన్నీ భయపెట్టేవి, మనల్ని బాధ పెట్టేవి, కృంగదీసేవి, ఈ మాటలన్నీ వస్తూ ఉంటే నేను వాటికి ఏమి చెలించనమాట. ఏమనంటే నేనేమంటానంటే, నువ్వు నన్ను ఏం చేసి ఏం చంపేసినా పర్వాలేదు, ఎందుకంటే నాకు ఒక ధన్యత కలిగిన ఆ స్థితి దేవుడిచ్చారు. 44 సంవత్సరాల తర్వాత ఆ స్థితిని నేను కనుగొన్నాను. దానికి మూలమైన ఆ మాట క్రీస్తు నా యందుంది. నువ్వు నన్ను ఏం చేస్తే ఏంటి? వాక్యం అనేది తెలిసింది. ఆ ధన్యతలో నేను కూడా దాంట్లో పాలిభాగం అయ్యాను అనని నేను అదొక్క మాట నేను చెప్తూ ఉంటాను అనమాట. ఏమిటి మూలము అనేది చూసుకుంటే మరి ఈ కిచెను తెల్లగా ఇదంతా కూడా గోడ ఉండేదనమాట. సరే, అక్కడ టైం ఉండేది, అంటే క్లాక్. సరే, దాంట్లో నేను ఒక మధ్యరాత్రి కాదు అది తెల్లవారుజామున లేచి మరి నాకు గబాల్న ఏంటబ్బా ఏదన్నా డ్రా చేద్దాము అని చెప్పేసి ఒక మార్కర్ ఉంటే మార్కర్ తీసుకొని వచ్చి ఇదిగోండి ఒక చిన్నగా ఇక్కడ మొదలుపెట్టి ఇట్లా మొదలుపెట్టి మరి అది ఇట్లా డ్రా చేసి మళ్ళీ దాన్ని ఇదిగో ఇటు పోతే బాగుండు కదా అని చెప్పేసి ఐడియాతోటి గబా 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 మరి ఇవన్నీ డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత మరలా కూడా మరి ఉట్టిగా తీగలు ఉన్నాయే పూలు ఎట్లా అని అంటే మరలా వెళ్ళి నా దగ్గర స్ప్రే పెయింట్ ఉంది రూమ్లో, అది తీసుకొని వచ్చి స్ప్రే పెయింట్ చేశాను. స్ప్రే పెయింట్ చేసిన తర్వాత మరి ఒక్క ఐడియా అంటే లేచిన ఐడియా ఏంటంటే ఏదన్నా చేద్దాము అని అనుకున్న ఆ ఐడియా చూడండి ఇప్పుడు ఎంత బాగా అంటే ఇట్లా స్ప్రెడ్ అయిందో, ఇలా వచ్చేసింది అనమాట. మొత్తము ఈ తెల్లటి గోడ, ప్లెయిన్ గోడ మీద అంతా కూడా ఒక్క చిన్న ఐడియా, ఒక మూల మొదలుపెట్టిన ఐడియాకి ఇలా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో మరలా ఈ మధ్యలో ఏం రాద్దామని అనుకొని గూగుల్లోనికి వెళ్ళి మరి bless the food before us, the family beside us, the love between us అంటే ఏంటంటే దీవించు నాయన మా ముందున్న ఆహారం, ఎందుకంటే ఇది కిచెన్ అనమాట. సో కిచెన్కు తగినట్టుగా ఉండాలి కదా అనేది మరి ఆ వాక్యం, అంటే ఏమంటారు ఎంకరేజ్మెంట్ నోట్స్ లాగా ఉంటాయి కదా, వాటిల్లోకి వెళ్ళి మరి ఫుడ్ని అంటే ఆహారం దీవించు నాయన, ఇక్కడున్న అంటే మాకు ఈ ఫ్యామిలీస్ ఎవరైతే వస్తున్నారో ఒక ఫ్యామిలీగా అందరం కూడా కుటుంబంగా దీవించయ్యా, అట్లాగనే అన్నిటిలో కూడా అందరి హృదయంలో ప్రేమ అయ్యా పుట్టు అంటే పెట్టు, అది పుట్టించు అని చెప్పి ఆమెన్ అని రాశాను అనమాట. రాసిన తర్వాత ఇంకొక సిస్టర్ వచ్చి ఉదయం చూసి అసలు చాలా అంటే సంతోషించింది. నేను ఒక పాట పాడుతూ మరల కూడా ఆ ఆకులన్నిట్లో కూడా కలర్ వేస్తున్నప్పుడు కూడా తను అది రికార్డ్ చేసిందండి. సో నేనేమంటున్నానంటే ఈ అందమైన సృష్టి అంతా కూడా మూలము ప్రేమ, ప్రేమ అన్నమాట. అయితే అది దేవుని యందు ఆ ప్రేమ అనేది ప్రేయర్ ఏంటంటే క్రీస్తు, అది అనమాట. దాని యందు మనందరం కూడా ధన్యులము, ధన్యులము. ఈ నాసా వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి పరీక్షలు చేస్తూ ఉంటారు అంతరిక్షంలోనికి. అక్కడికి వెళ్ళి వారు ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ ఇంకా క్రొత్తగా ఆ ప్రదేశం పెరుగుతూ ఉంటుందంట. అంతకుముందు వెళ్ళినప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి అనేది వాళ్ళకి గమన అంటే చెయ్యటానికి వారి జ్ఞానం సరిపోవట్లేదు అనమాట. అంతకుముందు చేసింది దాన్ని మరలా విశ్లేషించి చూసుకుంటే ఆ ముందు ఆ తర్వాత అనేది చూస్తేనే ఇంత అనేది తెలుస్తుంది. అంటే ఏంటి, ఎంత పెద్దది, దాని పరిధి ఎంత, దాని లోతెంత, దాని యొక్క ఎత్తెంత అనేది దేవుడు ఒక చిన్న ఈ నాసా అంటే ఆ జ్ఞానం ఎవరైతే సైంటిస్టులు అంటారో దాని ద్వారా కొంచెం వెళ్ళి చూడండి అని చెప్పి కొంచెం ఇచ్చారనమాట, ఒక ఇసుకలాగా. ఆ చిన్న జ్ఞానంలో వెళ్ళి వాళ్ళు పరిశీలించి తీసుకొని మనకి ఇక్కడికి పంపించే పిక్చర్లు చూస్తూ ఉంటే ఎంత లోతు, ఎంత ఎత్తు, ఎంత వెడల్పు అనేది చూడటానికి మేము సరిపోవట్లేదు అనేది వాళ్ళు చెప్తూ ఉంటారనమాట ప్రతిసారి వెళ్ళి వచ్చినప్పుడు. అట్లాగనే మరి నా తలంపులు మీ వంటివి కావు అని దేవుడు అంటారు చూడండి యిర్మీయాకు రాసిన దాంట్లో. తల్లి గర్భములో నేను నిన్ను రూపొందించుకొనక మునుపే నాకు నీ ఎడల మరి ఎంతో దృష్టి ఉంది అని అంటే, ఇప్పుడు మనం ఆయన తెలిసిన తర్వాత అది మనము ఎంత దృష్టి ఉంది దేవా అంటే అది తెలియదనమాట. మనకిచ్చిన ఈ చిన్న జ్ఞానం ఆయన దృష్టిని కనుక్కోవటానికి, ఆయన తలంపులను ఎరగటానికి సరిపోదనమాట. సో ఒక చిన్న ఈ తలంపు ఏ విధంగా ఈ గోడను నింపిందో అట్లాగనే మనము ఆ ప్రేమ, ఆ దేవుని ప్రేమ అని మనల్ని రక్షించింది, అది మనల్ని క్షమించింది, అది మనల్ని మరల కూడా ఆశలో నిరీక్షణలోకి పిలిచింది, విశ్వాసంలో నిలబడమంది అన్న దగ్గర మనము వచ్చి ప్రతిరోజు కూడా ప్రతి క్షణము కూడా క్రీస్తునందు తప్ప మనకు ఇంకొక నిరీక్షణ ఏముందండి? అవునా? కానీ తెలియని వారికి మనము ఆ నిరీక్షణలో నిలబడిన వారమై ఏముందబ్బా ఈమె దగ్గర, ఏముందబ్బా ఈయన దగ్గర అని అనుకుంటూ ఉంటే మనము వారికి ఆయన ఎంత అది ఆ నిడివి మన యందు ఉంచారు అంటే ఎంత వెడల్పు, ఎంత ఎత్తు, ఎంత లోతు ఆయన ఆలోచనలు అనేది మన యందు కూడా ఆయన సృష్టించారనమాట. సో ఇక్కడ ఈ చెట్టు ఇది చూశారు కదా, ఇది ఒక క్రీపర్ అనమాట. నేను కొద్ది సంవత్సరాల క్రితం ఒక చిన్న ఇంత పీస్ పక్కన కూపర్ అని మిస్ కూపర్ ఆమె ఆఫీస్లో ఉంటే ఒక చిన్న పీస్ తీసుకొని వచ్చి ఇక్కడ పెడితే ఇప్పుడు ఆమె ఆఫీస్లోది అది పూర్తిగా ఎండిపోయిందో ఏదో ఎప్పుడు సెలవులకు వెళ్ళినప్పుడు, కానీ అది అందులో ఉన్న ఆ చిన్న కొమ్మ చూడండి ఎంత క్రిందకు పారుతుందో. అట్లాగనే స్ప్రెడ్ ఎంత మందికి అంటే నేను ఎందుకంటున్నానంటే ఇందులో ఇక్కడ షెల్టర్లోకి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను వాళ్ళ రూమ్లో ఒక జారు, ఒక ఇవి 2-3 ఈ పీసులు బ్రాంచులు కొమ్మలు పెడతానన్నమాట. పెట్టినప్పుడు బాగుంది బాగుంది అని చెప్తారు. చెప్పి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మేము తీసుకొని వెళ్ళమంటే తీసుకొని వెళ్ళమని చెప్తాను. అట్లాగనే మరి మరల కూడా వాళ్ళు నాకు చెప్తా ఉంటారనమాట. ఏమనంటే ఇదిగో మా దగ్గర కూడా ఇదిగో పెరుగుతుంది మరి, కానీ ఇదిగో ఇంత ఇంత అక్కడలాగా కాదు అని అంటారనమాట. నేను కూడా అంటాను అనమాట ఏమనంటే మంచి వెలుగు వైపుగా పెట్టండి, అట్లని కొంచెం నీళ్లు మారుస్తూ ఉండండి, ఆ రూట్స్ అంటే ఆ వేర్లు పారి లోపలికి ఎదిగేలాగా మరి మీరు కూడా మరి దానికి సహకరించండి అని చెప్తూ ఉంటాను అనమాట. చెప్తూ ఉంటే మరి వాళ్ళు ట్రై చేస్తారు. చేసి మరి నాకు అప్పుడప్పుడు పిక్చర్స్ పంపిస్తూ ఉంటారనమాట. పిక్చర్స్ పంపిస్తూ ఉంటే మరి నేను కూడా సంతోషిస్తూ ఉంటాను. ఇప్పుడు ఏంటనంటే ఒకటి ఎక్కడో ఆ కొమ్మ నేను తీసుకున్న కొమ్మ మరి అది నేను ఇక్కడ పెట్టినప్పుడు ఒక ఆలోచన ఏంటంటే విశ్వాసంలో అది పెరుగుద్దనే పెడతాం, అవునా కదా? మరి ఇది ఈ బాటిల్ ఆరెంజ్ జ్యూస్ ఏదో అది తెచ్చుకున్నప్పుడు అది మరల పారవేయకుండా దాన్ని కడిగి ఉంచి మరి వచ్చినప్పుడు ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తున్నప్పుడల్లా కూడా మరి ఒక సీసా సిద్ధంగా ఉంచుతూ ఉంటాను. సో ఎదగటము. మనమందరం కూడా ఒకరి యందు ఒకరం, ఒకరి నుంచి మనము తీసుకొని వచ్చి ఒకరు పెట్టే ఆలోచనలన్నీ కూడా మరల దానికి మూలం ఎక్కడ అంటే అది ప్రేమలో. దేవుని ప్రేమ అనేది ఈ లోకము సమస్తమును సృష్టించుకుంది. అది ఆవిర్భవించిన దగ్గర నుంచి అది ఆవిర్భవిస్తూనే, అంటే కలుగును గాక అంటే కలుగును గాక అంటే దాంట్లో కలుగును గాక అని దేవుడు అన్న దాంట్లో ఇంక అందులో ఫుల్ స్టాప్ అంటే పరిమితి ఏం లేదు. ఏంటి అని అంటే అది కలుగుతూనే ఉంటుందన్నమాట. నేను ఎప్పుడన్నా ఈ హైదరాబాద్లో ఈ మధ్య అది హైడ్రా అని ఏదో కూలుస్తూ ఉన్నారు, అట్లాగనే ఇంకేయో చేస్తూ ఉన్నారు, మోడల్ అంటే మార్పులు చేస్తూ ఉన్నారని చూస్తూ ఉంటే, నేను ఒక గత కొద్ది సంవత్సరాలుగా మరి రాలేదు, కానీ అక్కడ ఎట్లా అవి పెరుగుతున్నాయి దేవా, ఇంతటి అంత అన్ని ప్లేసులు నేను ఉన్నప్పుడు నాకు తెలియదేనంటే నాకు ఆ జ్ఞానం సరిపోదనమాట. అంటే ఏంటంటే అలా విస్తరిస్తూనే ఉంది అనమాట అనని ఆ మనుషులు ఎలా విస్తరిస్తున్నారో ప్రదేశం అలాగనే కలుగును గాకంటే అది అట్లాగనే భూమి విస్తరిస్తూనే ఉంది అనేది అనుకుంటాను. అది ఎంత సంతోషం అనిపిస్తుందో. ఎఫెసీలకు రాసిన 3వ అధ్యాయంలో మరి ఒక మాట మొన్న మా సిస్టరు ప్రేయర్ గ్రూప్లో హేమలత గారని ఈ వాక్యం చెప్పారనమాట. ఏమనంటే, మరి మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి కలవారని కావాలని ప్రార్థించుచున్నాను. అంటే ఏంటంటే దేవుని సంపూర్ణత యందు పూర్ణులగుటకు అని అంటే, ఇప్పుడు నేను ఒక కొమ్మ తుంచాను అనుకోండి, ఆ కొమ్మ తీసి మరి ఇందులో పెట్టినప్పుడు ఈ వేర్లు చూడండి, చిన్న సీసా ఉంటే దాంట్లో అవి వెతుకుతాయి, అలాగనే పెద్ద సీసా ఉంటే పెద్ద దాంట్లో వెతుకుతాయి. ఏంటి వెతికేదో తెలుసా? ఆ కొమ్మ ఎదగటానికి రూటు అనేది ముందు పుట్టుద్ది. ముందు నేను తుంచినప్పుడు దానికి ఏం రూటు అంటే వేరు అనేది ఏం ఉండదు. అది పెట్టిన తర్వాత అది దానిలో నుంచి మనం విశ్వాసంలో పెట్టినప్పుడు అది ఆ లోపల ఉన్న నీరులో అది దాని యొక్క మూలమును అంటే దానిలోని జీవమును వెతుక్కోవటం మొదలుపెట్టినప్పుడు అది వేరుగా క్రిందకు వచ్చి దానికి డిఫరెంట్ అంటే ఇతర వేర్లు దానికి వస్తూ ఉంటాయి శాఖోపశాఖలుగా. నేను మరి తీగను, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా యందు మీరందరూ కూడా తీగలు అనని అనుకుంటూ ఉన్నప్పుడు అదే అనిపిస్తూ ఉంటుంది అనమాట. దేవుడు మూలమైన ప్రేమ, మనమందరం కూడా ఆ సంపూర్ణతలో మనము ఆయన యందు సమకూడి మరి గలతీలకు రాసిన ప్రేమ, శాంతి, సమాధానం, మంచితనము, ఆశా నిగ్రహం వీటన్నిటితోటి మనము వేర్లుగా, అంటే ఆ బేస్, దాని మూలమేమో ప్రేమ, దాని యందు మనం అందరం కూడా విస్తరించటం అన్నమాట. ఇప్పుడు ఇంకొకళ్ళ ఐడియా ఉంటుంది. ఆ ఐడియా అంటే వారి ఆ ఆలోచనకు నా ఆలోచన వెళ్ళి పెరగటం అన్నమాట. అట్లాగనే నా ఐడియాకి ఇంకొకరు వెళ్ళి ఐడియా, ఒక అమ్మాయి పాడుతున్నప్పుడు ఎప్పుడు కూడా నేను పాడని దాన్ని మరి నేను కూడా పాడదామా అని చెప్పి నేను అనుకుంటున్నప్పుడు మరలా కూడా ఒక పాటను తీసుకోవటం, దానికి మరల స్వరాన్ని ఎలా అనేది, మరల దానికి ఏమి పెడదాము, దానికి మరల ఎట్లా అనేది, ఒక్క పాట బయటికి పాడటం కోసం ఎక్కడంటే మనం ఒకటి వింటేనే కదా మనం అది ఆస్వాదిస్తే అది బాగుంది అని అనుకుంటే అలా నేను కూడా పాడగలనా అని అనుకొని మనం ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం పెట్టే ఆ సమయము, ఆలోచనలో దేవుడు మరలా ఆయన తన శక్తినిచ్చి మనల్ని మరి ఆయన మహింపరుచుకుంటూ ఉంటారు. ఈ వెడల్పు, ఈ లోపల ఈ వేరు చూడండి ఎంత వెడల్పు అనేది ఈ లోపలున్న సీసాను బట్టి, అంటే లోపలున్న ఈ సీసా యొక్క లోతును, అట్లాగనే ఈ లోపలున్న సీసా యొక్క వెడల్పు, ఈ లోపలున్న సీసా యొక్క మరి ఎత్తు, నిడివి, ఇవన్నిటిని బట్టి అది ఎదుగుతుంటుంది. అట్లాగనే దేవుని ప్రేమలో పరిమితి లేదనమాట. ఈ లోకంలో సృష్టిలో దేవుని ప్రేమకే పరిమితి లేదు. అది మనము ఎంత లోతుగా వెళ్ళినా అక్కడ ఇంకా లోతుందా అనిపిస్తూ ఉంటుంది. ఎంత విస్తారముగా వెడల్పు చూసుకుంటూ ఉంటే ఇంకా ఉందా అని అనిపిస్తుంటుంది. ఎంత ఎత్తు అని అనుకుంటే అది ఇంకా అనిపిస్తూ ఉంటుంది. అవునా? నాసాలోనికి వెళ్ళి, అంటే నాసా స్పేస్ వాళ్ళు ఆ స్పేస్లోనికి, శూన్యంలోనికి వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు అక్కడ వారికి అసలు ఇంకెంత ఉంది అనేది తెలియదంట. అసలు అది ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యము. దేవుడు ప్రేమ కూడా అంతే అనమాట. మనకిచ్చిన ఈ చిన్న జ్ఞానంలో మనము సంపూర్ణులగుటానికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించుకోవటానికి ప్రయత్నిస్తాం. కానీ అసలైన సంపూర్ణత ఎంత, అసలైన సంపూర్ణత నిడివి ఎంత, దాని వెడల్పు ఎంత, దాని యొక్క లోతు ఎంత అనేది తెలుసుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. మరి క్రీస్తు మనందరి యందు కూడానండి మూలమై ఉన్నాడు. మనము ఒకరినొకరం ప్రేమించుకున్నప్పుడు ఆ సంపూర్ణతలో వేరు పారుతామన్నమాట. మరి అది ఇప్పుడు నీరు లేకపోతే అది ఎలా పెరగదో, అట్లాగనే దేవుడైన క్రీస్తు యొక్క ఆ జీవము లేకపోతే మనం కూడా మరి ఎదగమండి. కాబట్టి మరి సంపూర్ణత కోసమే మనం అందరం కూడా ప్రయత్నించుతాము. ధన్యత కలిగినట్లుగా మరి దేవుడు మరి ఒక్కొక్కరిని ఎంచుకొని మరి తల్లి గర్భములో మరి ఆశ్చర్యకరముగా మనల్ని రూపొందించిన విధము చూస్తే ఆయనకి స్తుతులు చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే అవి అవయవాలన్నిటిలో కూడా ఎక్కడ మనము, ఎక్కడ అసలు ఎవరము, ఏమిటి అనేది తెలుసుకోవటానికి మనకు ఉన్న శక్తి సరిపోద్దండి? దేవుని జ్ఞానము, ఆయన అనంతము, ఆయన ప్రేమ. కాబట్టి మరి వాదోపవాదాలు కాదు కానీ ప్రేమలో నేనెంత క్రీస్తునందు పిలువబడ్డాను అంటానికి దాని నిడివి, దాని యొక్క లోతు, దాని యొక్క వైశాల్యములో మనం ప్రయత్నిస్తే దేవుడు మనకు మరి నీరును పోసి మరి మనల్ని విస్తరించడానికి దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ధన్యతగా ఉపయోగించుకోవాలని మరి మనమందరం కూడా ఆశిద్దాము. ఆ పరిపూర్ణత, ఆ సంపూర్ణత కొరకై మనం మరి ప్రయత్నిస్తే దేవుడు ఆయన ఎప్పుడు కూడా నిండు కొలతతో ఆశీర్వదిస్తారు. అవును. కాబట్టి దేవుని నామానికి వందనాలు చెల్లించుకొనుచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని మరి మన తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొనుచు ప్రేమతో మీ రజిత.